ఈ 2025 సంవత్సరంలో Karthika pournami నవంబర్ 5 బుధవారం రోజున వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. Karthika masam అంటే చాలా విశేషమైన మాసం అండి. కార్తీక మాసం అంటే అలంకార ప్రియుడైన విష్ణువుకి, అభిషేక ప్రియుడైన శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, జపాలు, ఉపవాసాలు వీటన్నిటికి కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. కార్తీక మాసంలో ఎంతో విశేషమైన రోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులను వెలిగించుకుంటూ ఉంటాం. 365 ఒత్తులను ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ప్రతి ఇంట్లో కూడా నిత్య దీపారాధన జరగాలి అంటే 360 రోజులు ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవాలి. కానీ ఇంట్లో ఆడవారి అడ్డంకుల వలన పురుడు, మైల ఇవన్నీ వస్తాయి. అందువలన సంవత్సరంలో ప్రతిరోజు నిత్య దీపారాధన చేయలేం కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులను వెలిగించాలి. 365 ఒత్తులను వెలిగిస్తే 365 రోజులు నిత్య దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులను వెలిగిస్తారు. 365 ఒత్తులను గుడిలో కానీ, పూజా మందిరంలో కానీ, తులసి కోటలో కానీ వెలిగిస్తారు. బావి దగ్గరైనా వెలిగించవచ్చండి. ముందుగా బావికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దూది వస్త్రం కూడా పెట్టాలండి బావి దగ్గర. ఆ తర్వాత ఈ పూజను చేసుకోవాలి. మీరు ఎక్కడ చేసినా సరే ముందుగా నీళ్లు చల్లి పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఆ ముగ్గుని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి. ముగ్గు చుట్టూ 4 గీతలను కూడా గీసుకోవాలండి. 365 ఒత్తులను వెలిగించుకోవాలి అంటే తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్నప్పుడు వెలిగించుకోవాలి. లేదంటే సాయంత్రం వేళలో నక్షత్రాలు వచ్చిన తర్వాత వెలిగించుకోవాలి. మా దగ్గర బావి లేదు, తులసి కోట లేదు అనుకునేవారు పూజా మందిరంలో కూడా వెలిగించుకోవచ్చండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా 365 ఒత్తులను వెలిగించుకోవాలి. ఎవరి ఒత్తులను వారే వెలిగించుకుంటే మంచిదండి. ఒకవేళ వారు వెలిగించలేకపోతే వారి పేరు తెలుసుకొని మనమైనా వెలిగించవచ్చు. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదండి. గణపతిని చేసుకోవాలండి పసుపుతో. ఇలా ఒక తామరపాకులో పెట్టుకోవాలి. గణపతికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఒకవేళ మీరు గుడిలో ఈ పూజ చేసుకున్నట్లయితే గణపతిని చేసుకోవడం గుడిలో వీలు కాదు అనుకుంటే ఇంట్లోనే పసుపు ముద్దలాగా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత గణపతిని చేసుకోవచ్చండి. అలా అయితే ఈజీగా ఉంటుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగిస్తే చాలా మంచిదండి. మనం 365 ఒత్తులను వెలిగించేటప్పుడు ఉసిరి దీపాలను కూడా వెలిగించుకోవచ్చండి. ఆ తర్వాత మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయొచ్చు, పిండి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయొచ్చండి. నేను ఇక్కడ 5 ప్రమిదలను పెట్టుకున్నాను. 365 ఒత్తులను వెలిగించడానికి పెద్ద ప్రమిదలు 2 తీసుకున్నానండి. ఆ ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. 2 ప్రమిదలైనా పెట్టొచ్చు, లేదంటే ఆకును పెట్టి ఆ తర్వాత ప్రమిదను పెట్టుకోవచ్చండి. నేల మీద నేరుగా పెట్టకూడదు ప్రమిదని, ఒక ప్రమిదని పెట్టకూడదండి. 2 ప్రమిదలైనా పెట్టుకోవాలి, లేదా ఆకు మీదైనా పెట్టొచ్చు. ఏ ఆకైనా పెట్టొచ్చండి. తమలపాకు కానీ మందారం ఆకు కానీ ఏ చెట్టు ఆకైనా పెట్టొచ్చు. ఇక్కడ నేను 2 ఆవు నెయ్యి దీపాలను వెలిగిస్తున్నాను, 2 నువ్వుల నూనెతో చేసిన దీపాలను వెలిగిస్తున్నానండి. ముందుగా ఒత్తుల్ని ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనె కానీ నానబెట్టుకుంటే మంచిగా వెలుగుతాయి. ప్రమిదలన్నిటికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా నూనెను వడ్డించి ఆ తర్వాత ఒత్తులు వేసుకోవాలండి. ఇక్కడ నేను 365 ఒత్తులను కూడా పెట్టాను. ముందుగా గణపతి పూజ చేసుకోవాలండి. శుక్లాం వరదరం కానీ ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ గణపతికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, వస్త్రం సమర్పించాలి. తర్వాత ధూపం చూపించాలి, ప్రసాదం కూడా పెట్టాలండి. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఒత్తులను వెలిగించాలి. గణపతి దగ్గర తాంబూలం పెట్టుకుంటే మంచిదండి. తాంబూలం అంటే 2 తమలపాకులు, ఒక్క ఖర్జూరం, పండు పెట్టొచ్చండి. యాపిల్ పండు కానీ జామ పండు అయితే ఒకటి పెట్టొచ్చు, అరటిపళ్ళు అయితే 2 పెడితే మంచిది. కార్తీక మాసంలో ఒక్కసారైనా పిండి దీపారాధన, ఉసిరి దీపారాధన చేయడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయండి. దీపారాధన కోసం నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడొచ్చండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపారాధనను ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలండి. అగ్గిపెట్టెతో మాత్రం నేరుగా వెలిగించకూడదు. ముందుగా నేను 365 ఒత్తులను వెలిగించుకున్నాను. ఈ విధంగా అన్ని దీపాలను వెలిగించిన తర్వాత ధూపం చూపించాలండి. ధూపం చూపించి ప్రసాదం ఏదైనా పెట్టచ్చు. బెల్లం ముక్క కానీ పంచదార కానీ వడపప్పు కానీ పెట్టొచ్చండి. నేనైతే ఖర్జూరం పెట్టాను. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత దీపారాధన దగ్గర 2 అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా పూజ చేసుకునేటప్పుడు విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. ఓం నమ శివాయ అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. నేను నా ఒక్కదాని 365 ఒత్తులు మాత్రమే పెట్టుకున్నానండి. మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పద్మం మీదే పెట్టి వెలిగించుకోవచ్చు. ఇలా ప్రమిదల్ని దూరం దూరంగా పెట్టుకోవాలండి. ఎందుకంటే 365 ఒత్తులు కదా, ఎక్కువ మంట వస్తుంది. అందుకని దూరం దూరంగా పెట్టుకుంటే మంచిది. ఈ 2023 సంవత్సరంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 27 సోమవారం రోజున వచ్చిందండి. కార్తీక పౌర్ణమి కార్తీక సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఉదయం తెల్లవారుజామున 365 ఒత్తును వెలిగించుకుంటే మంచిది. సాయంత్రం వేళలో వెలిగించుకోవాలి అనుకునేవారు నవంబర్ 26 ఆదివారం రోజున సాయంత్రం కూడా వెలిగించుకోవచ్చండి. తెల్లవారుజామునైనా వెలిగించుకోవచ్చు, సాయంత్రం సమయంలో అయినా వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత ప్రసాదం పెట్టాలండి. పంచదారైనా పులిహారైనా వడపప్పు అయినా 365 ఒత్తులు వెలిగించుకున్నప్పుడు ప్రసాదంగా నివేదించాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేయలేము. 365 ఒత్తులను వెలిగించడం వల్ల ప్రతిరోజు దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి పంచదార పలుకుల్లో అయితే పలుకులు ఉంటాయి, వడపప్పులో కూడా పలుకులు ఉంటాయి. మనం ప్రతిరోజు కూడా ప్రసాదం పెట్టినట్టు అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామునే 365 ఒత్తులను వెలిగించి ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో శివయ్యకి పూజ చేసి మహానైవేద్యం పెట్టి ఉపవాస విరమణ చేయవచ్చు. ఆరోగ్యం సహకరించకపోతే మధ్యాహ్నం వేళలో భోజనం చేయొచ్చండి. అయితే భోజనం చేయకముందే దీపదానం చేస్తే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజున, కార్తీక సోమవారం రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. కార్తీక సోమవారం రోజున, కార్తీక పౌర్ణమి రోజున ఉల్లి వెల్లుల్లి తినకపోవడమే మంచిదండి. కార్తీక పౌర్ణమి రోజున దేవాలయంలో 365 ఒత్తులు వెలిగించుకొని శివయ్య దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మనం 365 ఒత్తులను ఇంట్లో వెలిగించుకున్నా సరే శివయ్య దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. శివయ్యకి అభిషేకం చేయించిన మనం చేసినా చాలా మంచిది. ఆ రోజున శివయ్యకి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. శివయ్య అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదువుకోండి. 365 ఒత్తులు వెలిగించినప్పుడు పసుపు గణపతిని చేసుకుంటాం కదండి. ఒకవేళ గుడిలో చేసినట్టయితే ఆ పసుపు గణపతిని చెట్లో పెట్టి రావాలండి, అక్కడే వదిలేసి రాకూడదు. ఈ విధంగా పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. 365 ఒత్తులు పూర్తిగా పూర్ణం అయ్యేంత వరకు మనం అక్కడే కూర్చొని మనం పూజ చేసిన సామాగ్రిని మనమే ఒక చెట్టు దగ్గర పెడితే మంచిదండి. లేదంటే గుడిలో శుభ్రం చేసేవారు చీపురుతో ఊడుస్తారు కదండి, మనం సర్దితే చాలా మంచిది. ఈ రోజున బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి 365 ఒత్తులను ఏ విధంగా వెలిగించుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.